రాజధాని అమరావతిపై సాక్షి మీడియా విషం కక్కుతోందని ముఖ్యమంత్రి చంద్రబాబు మండిపడ్డారు. అసత్య వార్తలు ప్రచారం చేసే వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని పిలుపునిచ్చారు. గుంటూరు జిల్లా కోటప్పకొండను సందర్శించిన ఆయన త్రికోటేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు చేశారు. కోటప్పకొండ పర్యాటక ప్రాజెక్టును ప్రారంభించారు. 23 కోట్ల విలువైన అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. పర్యాటక అభివృద్ధి ద్వారా ఉపాధి అవకాశాలు పెరుగుతాయన్నారు. ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చే దిశగా అడుగులు వేస్తున్నామని ముఖ్యమంత్రి గుర్తు చేశారు. డ్వాక్రా సంఘాలకు 83 కోట్ల రుణాలు అందజేశారు.
జగదు బ్రహ్మైవ భూతానాం భూతాని నావేవాంతస్తమాహితా ఇమన్నో యజ్ఞన్నయతు.
తంత్వా సమిద్ధరంగిరః.
దృశ్యతే.
అభివృద్ధి చేయటానికి ఆయన నాయకత్వమే. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వేదిక మీదకి ఆహ్వానించడం జరుగుతుంది.
స్వచ్ఛత, దివ్యత, భవ్యత, సంపద.
ఏంటి ఆ పేపర్ ఏంటి? మీరే ఆలోచించండి తమ్ముళ్ళు, మీరందరూ చూస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చింది ఆ పేపర్ని అడుగుతున్నా. ప్రజల ఆస్తి, అవినీతితో సంపాదించిన ఆస్తి, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అటాచ్ చేసిన పేపర్లు రాజధాని పైన విషయం కక్కుతా ఉంటే ఏం చెప్పాలో నాకైతే అర్థం కావడం లేదు. అవినీతి రాజకీయాలే కాకుండా నేర చరిత్రతో రాజకీయాలు చేసే పరిస్థితి వస్తూ ఉంది. ఎంత డబ్బులున్నా కొంతమందికి డబ్బుల పిచ్చబట్టి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఇంకా చేయాలని చెప్పి ఆలోచిస్తున్నారు. ఒక పేద మహిళ 1000 రూపాయలు వస్తుందంటే కూడా నాకు అవసరం లేదు, పేదవాళ్ళకి వాళ్ళని చూసుకోమని చెప్పిందంటే అది నిజమైనటువంటి ప్రేమ. అలాంటి వారికి పాదాభివందనం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నా.
కోటప్ప కొండకి ఏం కావాలన్నా చేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నాం. దీన్ని ఒక డెవలప్మెంట్ కేంద్రంగా తయారు చేస్తాం. నర్సారావుపేటని రేపు రాబోయే రోజుల్లో అమరావతి రాజధానికి ఒక సెటిలైట్ టౌన్గా తయారు చేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నాం. ప్రపంచం మొత్తం ఎవరైనా మాట్లాడితే మన రాజధాని గురించి మాట్లాడే పరిస్థితి రావాలి. నేను ఇవన్నీ చేస్తా ఉంటే కొంతమంది అడ్డుపడే ప్రయత్నం చేస్తున్నారు. అయినా పర్వాలేదు, నేను ఎక్కడా తప్పు చేయను. అదే సమయంలో అడ్డుపడితే మాత్రం వెనక్కి తిరిగి చూసే పరిస్థితి లేదు.
ఒక ఆయన వస్తాడు, మాలా మాదిగలకు అన్యాయం జరిగిందంటాడు. ఇంకొక ఆయన వస్తాడు, కాపులను ఉద్ధరిస్తానంటాడు. ఎన్నేళ్ళు ఏం చేశారు మిమ్మల్ని అడుగుతాను నేను. నేను వచ్చిన తర్వాత నేను చేస్తున్నా, నా నిజాయితీ నిరూపించుకుంటా. బీసీలకు అన్యాయం జరగకుండా ఆ విషయం మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవరికి అపోహలు వచ్చినా కష్టాలు వస్తాయి. బీసీలకు 1% కాదు, 0.5% కూడా అన్యాయం జరగకుండా కాపుల్ని బీసీల్లో చేర్చి మీకు న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటాను.